అంటే
Plate challenge, plate challenge.
ఎవరురా నువ్వు, ఇంత టాలెంటెడ్గా ఉన్నావు?
నీ దాంట్లో ఎక్కువ వచ్చింది, నీ దాంట్లో ఎక్కువ వచ్చింది.
స్టార్ట్ చేద్దాం.
ఎవరే నువ్వు? గ్రహాంతరవాసి కప్పలా ఉన్నావు.
ఇష్టపడి లైక్ చేయర్రి, సబ్స్క్రైబ్ చేసుకోర్రి, షేర్ చేయండి.
Hello guys, welcome back to our channel Sandeep vlogs.
ఇవాళ వీడియో ఏంది అంటే
Plate challenge, plate challenge.
ఎవరురా నువ్వు, ఇంత టాలెంటెడ్గా ఉన్నావు?
ఇదిగో నేను తీసుకో.
అంబా
Chicken fried rice. నీ దాంట్లో ఎక్కువ వచ్చింది, నీ దాంట్లో ఎక్కువ వచ్చింది. అవును మమ్మీ, నీ దాంట్లో ఎక్కువ వచ్చింది.
ఇట్లా స్ప్రెడ్ చేసుకోవచ్చు అన్న. అవును చిన్న, ఎంతైనా నా దాంట్లో ఎక్కువ వచ్చింది కదా.
మండుతున్నట్టుంది.
ఒకటి చాలు కదా నిమ్మకాయ.
చాలు.
నేను నిమ్మకాయ ఎక్కువ తింటా కాబట్టి నాకు రెండు.
మూడు, రెండు కాదు.
మూడు అంటే నేను మ్యాథ్స్లో వీక్.
ఏంటి మమ్మీ ఎవడీడు?
మ్యాథ్స్లో వీక్ అయితే స్టార్ట్ చేద్దాం.
ఎవరే నువ్వు? గ్రహాంతరవాసి కప్పలా ఉన్నావు.
ఇప్పుడు వీడియో ఛాలె ఛాలెంజ్ ఏంది అంటే గెలిచిన గెలిచిన వాళ్ళకి సేమ్ ప్రైజ్ మనీ. ఇక
స్టార్ట్ చేద్దామా?
చేద్దాం.
One two
one two three start.
ఓం భగ భుగే భగిని భాగోదరి భగవాసనే.
మనకు చేతితో ఏడైతుంది ఫ్రెండ్స్.
మనకు మంచిగా లేదు కంఫర్టబుల్గా.
చాలా డేస్గా తింటున్నాము egg fry chicken fried rice.
రే అండ్ ఎవరికైనా చూపించండి రా, వదిలేయకండి రా బాబు అని అలాగా.
గైస్ చికెన్ ఫ్రైడ్ రైస్ మీకు ఎవరెవరికి ఇష్టమో కింద కామెంట్ చేయండి. గైస్ మీరు కొంత కొంతమంది కింద కామెంట్ కూడా పెడతారు ఊకే ఛాలెంజ్ అని చెప్పేసి. అంటే ఒక కొన్ని రోజుల తర్వాత ఛాలెంజ్ చేస్తున్నాము, అంటే ఒక టూ త్రీ డేస్ గ్యాప్ తీసుకొని మళ్ళీ ఛాలెంజ్ చేస్తున్నాము. కొంచెం చూడుర్రి, కొంచెం చూడుర్రి, ఇష్టపడి లైక్ చేయర్రి, సబ్స్క్రైబ్ చేసుకోర్రి, షేర్ చేయండి. చూసా గైస్, నాన్ వెజ్ అనగానే మా చెల్లి తింటున్నాం తింటున్నాం.
ఎలా పన్ను నొప్పి లేవు, ఎలా పన్ను నొప్పి లేవు.
మళ్ళీ వెజ్ అన్నప్పుడు పన్ను నొప్పి వస్తుంది చూడండి.
పెద్ద ప్లానింగే, పెద్ద ప్లానింగే.
అన్నయ్య చికెన్ ముక్కలు ఎక్కువ పడ్డాయి.
మ్మ్.
有人。
గులాబీ సాడి అని లాలి లాల్ లాల్.
నువ్వు లడ్డలు వేస్తావా?
అంకల కవర్.
ఆపు ఆపు.
నీ నీ తప్ప నా నేను
ఆగుతున్నా. ఎవరు తప్పైనా ఏంది, ఉల్లిగడ్డల కోసమే కదా.
ఈ జన్మకి చాలు, నేను పోతాను అన్నయ్య, నేను పోతాను, నాకు ఇది వద్దు వద్దు అన్నయ్య, నేను పోతాను.
నేను ఆగమన్నప్పుడు ఎన్నిసార్లు ఆగలేసిందన్న?
వాగినామా?
So many times, so many times. ఇలా చాలా సివియర్గా పన్ను నొప్పి ఉంది గాయ్స్, అందుకే తినలేకపోతున్నా.
ఓడిపోతున్నా అన్నది ఒకటి క్లూ దొరకగానే కట్టం ఇక. నిమ్మకాయలు తెలుసు కదా, టాక్సిక్ని మొత్తం తీసేస్తుంది.
ఎగ్జిట్
టాక్సిక్
అంతా
తెలియదు నాకు, తెలియదు నాకు.
నా ఆన్సర్ లిటిల్ బిట్ కొంచెం ఎక్కువ ఉంది. ఫ్రాంక్ ఒప్పుకో.
మస్తు షేడ్స్ ఉన్నాయరా నీలా. అబ్బో కమలాసన్.
తినలేదు, ఓడిపోతుంది అంటే కారణాల ద్వారా అడుగుతుంది. మరి స్టార్టింగ్ చేయొచ్చు కానీ అంటే నీ అంటే ఎక్కువ నాకు ప్లేటు అట్లా రాదు.
సాంప్రదాయిని సుప్పిని శుద్ధ పూ.
వదిలేసిన ఒకసారి వదిలే.
కింద కింద పెట్టుడు కాదు.
అందాల పసిపాప.
ఫినిష్ గైస్, నేనైతే గెలిచిన. ఏదో పాపం ఇంటి రోజులు అని చెప్పి ఇచ్చిపెట్టినా కానీ ఎప్పటి నుంచి అలా కాదు, పైసలు పోతాను, డబ్బులు ఊరికే రావని చెప్పి ఒక ఆయన అన్నాడు. మరి అది కరెక్టే. అది గాయస్, మీరు బయట కూడా బ్లాగ్స్ చేయాలని చెప్పి అంటారు కానీ బయట వర్షం పడుతుందని చెప్పేసి బయటికి ఎటు పోవడానికి ఛాన్స్ లేదు. ఇంకోటి వెహికల్ కూడా లేదు అట్లా అని చెప్పేసి
ఎటు పోతాం,
ఎటు పోతలేము. బస్సులో అయినా ట్రై చేస్తాం మీకోసం, అంటే బయటికి పోవడానికి. బ్లాగ్ కింద కామెంట్ చేసి చెప్పుర్రి. మా చెల్లె వెజ్ కన్నా నాన్ వెజ్ ఫాస్ట్గా తిన్నదా కింద కామెంట్ చేసి చెప్పుర్రి. వీడియో వీడియో అయితే ఇప్పటికి ఇంతే.
మా వీడియో మీకు నచ్చినట్లయితే
do like చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Do subscribe to our channel Sandeep vlog. Bye.